బంగ్లాదేశ్లో రాజకీయ సంక్షోభం ఇది రోజురోజుకీ ముదురుతోంది. అయితే ఇది కేవలం ఆ ఒక్క దేశ సమస్యే అనుకుంటే పొరపాటే. మన దక్షిణాసియా ప్రాంతం మొత్తంపైన దీని ప్రభావం గట్టిగా పడబోతోంది. సరే, అసలు ఈ సంక్షోభం వెనుక ఉన్న కారణాలేంటో ఈరోజు కాస్త లోతుగా చూద్దాం. ఓకే, ఒక దేశంలో ఎన్నికలు జరుగుతుంటే పక్కనున్న ప్రాంతమంతా ఎందుకు అంతలా ఆందోళన చెందాలి? బంగ్లాదేశ్లో జరగబోయే ఈ ఎన్నికలు యావత్ దక్షిణాసియాలో ఎందుకు ప్రకంపనలు సృష్టిస్తున్నాయి? అసలు కథేంటి? ఫిబ్రవరి పన్నెండు ఈ తేదీ చాలా కీలకం. ఎందుకంటే ఈ డేట్ దగ్గర పడుతున్న కొద్దీ బంగ్లాదేశ్లో టెన్షన్ మామూలుగా పెరగట్లేదు. ఈ ఎన్నికలు ఆ దేశ భవిష్యత్తును ఏ తీరాలకు చేర్చబోతున్నాయనే ఆందోళన అందరిలోనూ కనిపిస్తోంది. సరే, ముందుగా అసలు గ్రౌండ్ రియాలిటీ ఏంటో చూద్దాం. ప్రస్తుతం బంగ్లాదేశ్లో ఏం జరుగుతోంది, అక్కడి పరిస్థితులు ఎంత తీవ్రంగా ఉన్నాయో తెలిస్తేనే మనకు ఈ సంక్షోభం లోతు అర్థమవుతోంది. చూడండి, ఢాకాలోని ఇండియన్ హై కమిషన్ ఆఫీస్ ముందు వేలల్లో నిరసనకారులు గుమిగూడారు. ఇదేదో చిన్నపాటి నిరసన కాదు. బంగ్లాదేశ్లో ఇండియాకు వ్యతిరేకంగా భావజాలం ఎంత బలంగా పెరుగుతుందో చెప్పడానికి ఇదొక పెద్ద సంకేతమన్నమాట. ఓకే, ఇంతకీ పరిస్థితి ఇక్కడదాకా ఎలా వచ్చింది? కొంచెం వెనక్కి వెళదాం. అసలు ఈ పొలిటికల్ అన్స్టెబిలిటీకి కారణమైన ఆ రాజకీయ శూన్యత ఏంటి, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. షేక్ హసీనా గారు వెళ్ళిపోయాక ఆ స్థానంలో మహమ్మద్ యూనస్ నాయకత్వంలో ఒక మధ్యంతర ప్రభుత్వం, అంటే ఒక టెంపరరీ గవర్నమెంట్ ఫామ్ అయింది. అంతా బానే ఉంది, కానీ అసలు ప్రశ్నేంటంటే ప్రజల మద్దతు లేకుండా ఈ ప్రభుత్వం దేశాన్ని స్థిరంగా ముందుకు నడిపించగలదా అన్నదే ఇప్పుడు పెద్ద డౌట్. ఇక్కడ చూడండి, ఈ రెండు కాలాల మధ్య తేడా ఎంత స్పష్టంగా ఉందో. ఒకవైపు షేక్ హసీనా హయాంలో ఇండియాతో బలమైన సంబంధాలుండేవి, రాడికల్ గ్రూపులను అణిచివేసేవారు, ఆర్థికంగా కూడా సహకారముండేది. కాని ఇప్పుడు మధ్యంతర ప్రభుత్వం వచ్చాక సీన్ మొత్తం రివర్స్ అయింది. ఇండియాకు వ్యతిరేకంగా నినాదాలు పెరిగిపోయాయి, రాడికల్ గ్రూపులకు స్వేచ్ఛ దొరికింది, రాజకీయంగా దేశం అస్థిరంగా మారింది. అంటే ఒకప్పుడున్న పరిస్థితికి ఇప్పటి పరిస్థితికి ఎంత తేడా ఉందో కదా. అయితే ఈ పవర్ వాక్యూమ్ వల్ల కేవలం అస్థిరత మాత్రమే రాలేదు. ఇది కొన్ని రాజకీయ శక్తులకు ఒక బ్రహ్మాస్త్రంలా దొరికింది. చాలా కాలంగా లోలోపల రగులుతున్న ఒకే ఒక ఎమోషన్ను వాళ్ళిప్పుడు ఆయుధంగా వాడుకుంటున్నారు. అదే ఇండియా అవుట్ అనే భారత వ్యతిరేక సెంటిమెంట్. ఇండియా అవుట్ ఇది వినడానికి ఒక నినాదంలా ఉన్నా దీని వెనక పెద్ద పొలిటికల్ స్ట్రాటజీ ఉంది. మీ గుర్తుందా, మాల్దీవులలో కూడా సేమ్ ఇదే ఫార్ములా వాడి సక్సెస్ అయ్యారు. ఇప్పుడు అదే ప్లాన్ను బంగ్లాదేశ్లో అమలు చేస్తున్నారు. సింపుల్, ఇండియాను ఒక శత్రువుగా చూపించాలి, ఆ సెంటిమెంట్తో రాజకీయంగా లబ్ధి పొందాలి. ఇదే వాళ్ల గేమ్ ప్లాన్. ఈ చార్ట్ చూస్తే మనకు ఒక విషయం చాలా క్లియర్గా అర్థమవుతోంది. చూడండి, చారిత్రకంగా వీళ్లకున్న ఓట్ల శాతం కేవలం ఐదు శాతం, చాలా తక్కువ. మరిప్పుడు ఎలా ఎదగాలి? వాళ్ళు ఎంచుకున్న మార్గం భారత వ్యతిరేక జాతీయవాదాన్ని రెచ్చగొట్టడం. జాతీయవాదమనే ముసుగు వేసుకుని విద్వేష రాజకీయాలతో పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారన్నమాట. సరే, ఇంత జరుగుతుంటే దీని వెనుక ఎవరున్నారు?
కొంతమంది అనాలిస్టులు ఏమంటున్నారంటే, ఈ రాజకీయ అస్థిరత వెనుక కొన్ని డీప్ స్టేట్ శక్తులున్నాయని, వాళ్లే కావాలని నిధులిచ్చి గొడవలు సృష్టిస్తున్నారని ఆరోపిస్తున్నారు. అయితే గుర్తుంచుకోవాల్సిందేంటంటే, ఇవి ప్రస్తుతానికి ఆరోపణలు మాత్రమే, ఇంకా ప్రూవ్ కాలేదు. ఇప్పటివరకు మనం బంగ్లాదేశ్ లోపల ఏం జరుగుతుందో చూశాం. ఇప్పుడు దీన్ని కొంచెం పెద్ద పిక్చర్లో చూద్దాం, అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో. ఎందుకంటే ఇదిప్పుడు కేవలం బంగ్లాదేశ్ సమస్య కాదు, చాలా దేశాలు ఇన్వాల్వ్ అయిన ఒక జియోపొలిటికల్ చెస్ గేమ్ లాగా తయారైంది. ఈ చెస్ గేమ్లో మొదటి ప్లేయర్ ఎవరంటే పాకిస్థాన్. బంగ్లాదేశ్లో తమకు అనుకూలంగా ఉండే ప్రభుత్వం రాగానే పాకిస్థాన్ చాలా స్పీడ్గా మూవ్స్ చేస్తోంది. తమ ఇన్ఫ్లుయెన్స్ను పెంచుకోవడానికి ఇదే సరైన సమయమని భావిస్తోంది. ఇది ఇండియాకు డైరెక్ట్ సెక్యూరిటీ థ్రెట్. ఎందుకంటే పాకిస్థాన్ మిలిటరీ ఆఫీసర్లు తరచుగా బంగ్లాదేశ్ వస్తున్నారు, కొత్తగా వెపన్స్ ట్రైనింగ్ సెంటర్లు పెడుతున్నారు. దీనివల్ల ఇండియాకున్న భయమేంటంటే, ఈ సెంటర్లు టెర్రరిస్టులకు అడ్డాలుగా మారతాయేమోనని. పాకిస్థాన్ టెర్రర్ నెట్వర్క్ బంగ్లాదేశ్లోకి కూడా విస్తరిస్తే పరిస్థితి చాలా ప్రమాదకరంగా మారుతుంది. ఓకే, ఇక రెండో ప్లేయర్ చైనా. ఈ మొత్తం గేమ్లో చైనా పాత్ర కూడా చాలా ముఖ్యం. చైనా మెయిన్ టార్గెట్ ఏంటి? సౌత్ ఏషియాలో ఇండియా ప్రభావాన్ని తగ్గించడం. అందుకే బంగ్లాదేశ్లో ఇండియాకు వ్యతిరేకంగా ఒక ప్రభుత్వం ఉంటే అది చైనాకు స్ట్రాటజిక్గా చాలా పెద్ద ప్లస్ పాయింట్ అవుతుంది. సరే, ఇదంతా చూశాం కదా. ఇప్పుడు ఫైనల్గా దీనివల్ల వచ్చే పర్యవసానాలేంటి, అసలు ఈ విషయం గురించి మనం ఎందుకు ఇంతలా మాట్లాడుకోవాలి అనేది చూద్దాం. ఈ సంక్షోభం వల్ల నష్టపోయేదెవరో చూడండి. మొట్టమొదటిగా బంగ్లాదేశ్. వాళ్ల ప్రజాస్వామ్యం, ఆర్థిక స్థిరత్వం రెండూ ప్రమాదంలో పడతాయి. ఇక ఇండియా విషయానికొస్తే జాతీయ భద్రతకు ఇది పెద్ద సవాలు. ఈ ప్రాంతంలో తనకున్న పలుకుబడి కూడా దెబ్బతింటుంది. ఫైనల్గా మొత్తం సౌత్ ఏషియా ప్రాంతంలోనే శాంతి, స్థిరత్వం దెబ్బతినే ప్రమాదముంది. ఈ ఇండియా అవుట్ నినాదాలు, వ్యతిరేకత, ఇదంతా చాలా ప్రమాదకరమైన గేమ్. ఎందుకంటే దీనివల్ల అంతిమంగా నష్టపోయేది బంగ్లాదేశ్ సామాన్య ప్రజలే. ఇండియా నుంచి వచ్చే నిత్యావసరాలు ఆగిపోవచ్చు, ఇండియా అందిస్తున్న కరెంట్ సరఫరాకు ఆటంకం కలగవచ్చు, టూరిజం దెబ్బతింటుంది. ఓవరాల్గా ఇండియాతో సంబంధాలు చెడిపోతే ఆ దేశ ఆర్థిక వ్యవస్థే కుప్పకూలిపోయే ప్రమాదముంది. సో మళ్లీ మొదటికొస్తే ఫిబ్రవరి పన్నెండు ఆ ఒక్క తేదీ బంగ్లాదేశ్ భవిష్యత్తును నిర్ణయించబోతోంది. ఆ రోజు జరిగే ఎన్నికలు అక్కడ ప్రజాస్వామ్యాన్ని నిలబెడతాయా, లేకపోతే దేశాన్ని మరింత ప్రమాదకరమైన కొత్త సంక్షోభంలోకి నెట్టేస్తాయా? ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మనం వేచి చూడాల్సిందే.